ఎవరు?
చంద్రబాబు నాయుడుకేనండి.
చంద్రబాబు నాయుడు గారు.
అందరూ చంద్రబాబు నాయుడు గారు.
ఒకటేంటండి బాబు, ఇంకా మాకు రాకుండానే అప్పుడే 2000 పెన్షన్ పెంచేశారు.
తెలుగుదేశం పార్టీ అండి. మేము
ఇంకా ఆయనకేనండి మరి.
మీకు పెన్షన్ వస్తుందా?
రావట్లేదండి, మా మామయ్య గారికి వస్తుందండి.
60 ఏళ్ళు దాటితే కదా వచ్చేది, అందరికి రాదు కదా.
మాకు రాదులే అండి.
తనకి వికలాంగ పెన్షన్ వస్తుందండి.
మా ఇంట్లో ఆయనకు వస్తుందండి
మీకు వస్తుందా వికలాంగుల పెన్షన్?
ఆవిడ మాటలు రావండి తనకి,
వికలాంగ పెన్షన్. మా తోటి మా కోళ్ళండి, ఆ అమ్మాయి మాటలు రావండి,
మీ అమ్మాయికి వస్తుందండి.
తనకి వస్తుందండి, మా మామయ్య గారికి వస్తుంది.
ఆ అమ్మాయికి వస్తుందండి.
వచ్చే నెల నుంచి 3000 వచ్చేది.
ఇంకా ఆయన కాకపోతే ఎవరికి వేస్తామండి మరి?
పవన్ కళ్యాణ్ వేయరా?
ఇప్పుడు ఒక బ్యాగ్ ఇచ్చారండి.
వేయమండి,
పవన్ కళ్యాణ్ వచ్చారండి. వస్తే ఏదో ఎవరికి నచ్చిన దారికి వాళ్ళు వెళ్తారు. మేము మాత్రం డ్వాక్రా మహిళలు అందరూ మేము
ఉత్తరం వేయమండి, వేయమండి
ఆయన చేసిన
చంద్రబాబు నాయుడు గారికి వేస్తామండి.
కదండి,
పనులు ఉన్నాయి కదండి.
ఇప్పుడు పండగ వచ్చిందండి. పండగ వస్తే ఒక బ్యాగ్ సరుకులు ఆయన ఏడు పుట్టింటోళ్ళు పంపినట్టు పంపారండి.
సరుకులు పంపారా?
అంతే కదా. పంపారండి.
ఏమేమి ఇచ్చాడు?
కందిపప్పు, శనగపప్పు అండి, బెల్లం అండి, నెయ్యి అండి, నూనె ప్యాకెట్ అండి, గోధుమ పిండి
శనగపప్పు అండి,
3 రోజులు వండుకున్నామండి ఆ పప్పు.
అండి.
డ్వాక్రా వాళ్ళకి మరి సబ్సిడీ ఇది వడ్డీ రాయితీ ఇచ్చారు కదా పసుపు కుంకుమ కింద.
గోధుమ పిండి అండి ఇచ్చారండి. ఇంకా ఆయన చేసినట్టండి
ఈయన చేసినట్టు ఎవరో చేయలేరు.
ఈయన చేసినట్టండి
డ్వాక్రా మహిళలకి
కళ్యాణ్ గారు వచ్చినా ఎవరు వచ్చినా ఎవరు చేయలేరండి ఈ పరిపాలన.
మేము అలా అనుకుంటామండి,
అది రాజధాని కట్టాలంటే ఆయన వల్ల అవుతుందండి.
అంతే.
అదండి.
పవన్ కళ్యాణ్ కట్టలేడా?
ఏమో అండి, కట్టలేరంటే ఆయన, మేము చూడలేదు కదా, ఏమో అండి తెలియదు కదా.
కట్టలేడండి. కట్టలేడండి అంటే ఆయన రేఖ మళ్ళీ ఏమో వస్తుందేమో ఎప్పుడో ఈ 5 ఏళ్ళు అయిపోయాక మళ్ళీ ఆయన ఏమీ చేయలేడండి.
జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంది?
ఇంకా
జగన్మోహన్ రెడ్డి సంగతి అయితే మాకు అడగవలసిన ప్రసక్తి లేదండి ఇక్కడ.
వాళ్ళ వాళ్ళే చక్క పెట్టుకోలేనప్పుడు ఎవరిని చక్క పెడతారండి?
ఏం చక్క పెట్టుకోలేదు?
ఏదైనానండి ఓ ఇంటి గౌరవాన్ని ఓ ఇంటోళ్ళు చక్క పెట్టుకోలేనప్పుడు ఎదర ఈ ప్రజల్ని ఏం చేస్తాడండి ఆయన?
ఆయన ఏం చేస్తారు,
వాళ్ళ గౌరవమే లేదు.
అంతే అండి.
డ్వాక్రా మహిళల దగ్గర ఉన్నవాళ్ళ సంగతి మాకు తెలియదండి.
మాకైతే మా పాలెంకి వచ్చండి వైఎస్ఆర్సీపీ అన్నదే లేదండి మొత్తం మీద.
లేదండి,
అసలు మా పాలెం అంతా కూడా ఇదే పని అండి.
మేమంతా ఇప్పుడు మొన్న ఎలక్షన్లో టీడీపీకి చేసామండి.
ఆడవాళ్ళు ఎవరో కూర్చోరండి, పాపులేనండి
ఆడవాళ్ళు ఎవరు కూర్చోరండి.
నేను టీడీపీ ఎంపీటీసీనండి.
అందరూను. మా ఆడవాళ్ళు ఎవరో కూర్చోరండి. ఇంకా రోజు 100 రూపాయల పని ఇలా చేసుకుంటారండి.
కూర్చోమండి.
మేము మాకు చేస్తారండి అక్కడ.
మేమంతా టీడీపీకే చేసామండి మొన్న ఎలక్షన్కి.
మేము కూడా, నేను నెంబర్నండి పంచాయతీలో
నేను టీడీపీ ఎంపీటీసీనండి ప్రస్తుతానికి. ఆవిడ పంచాయతీ నెంబర్ అండి.
ఈవిడ నెంబర్ అండి.
తెలుగుదేశానికే.
మొత్తం మీద మా పాలెం మొత్తం మీద మేము టీడీపీకి తప్ప దేనికి చేయలేదండి.
ఇంకా ఆయన పరిపాలించినట్టు ఎవరో పరిపాలించలేరని మా నమ్మకం అండి.
ఇప్పుడు మట్టికి
మీ అందరు తెలుగుదేశం కాబట్టి అట్లా చెప్తున్నారేమో.
అలా కాదండి.
అలానే కదండి.
ఇప్పుడు
ఏమో
ఇవాళంటే ఈ 4 సంవత్సరాల క్రితం ఈవిడ నెంబర్ అయింది, ఈవిడ ఎంపీటీసీ అయింది.
మా ఫస్ట్ నుంచి
మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి
మేము
తెలుగుదేశం,
టీడీపీ
ఎప్పుడో ఓ 30 సంవత్సరాల నుంచి మేము తెలుగుదేశమేనండి.
ఎప్పుడు తెలుగుదేశం అండి ఇక్కడ.
ఏమా?
30 సంవత్సరాలు పైబడి మేము తెలుగుదేశమేనండి. ఎన్టీ రామారావు గారు దిగిపోతే మా బాబు చిన్న పిల్లోడండి, ఈవిడ పిల్లలు చిన్న పిల్లలు, అంగా అక్కడ పద్మగారు అని ఉన్నది, ఆవిడ పిల్లలు చిన్న పిల్లలు. మళ్ళీ ఆయన గద్దె ఎక్కడానికి మేము తపస్సులు పడితే మేము మిఠాయిలు అవి పంచిపెట్టండి.
పూజలు చేశారు.
ఈ లోకాట పేరుడు ఏరియా అంతా తిరిగి పంచిపెట్టామండి.
భోజనం చేసేయండి.
మీరేదో చెప్తున్నారు చెప్పండి.
ఆవిడ పుట్టిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంది.
మేమండి.
అంటే మీరు తెలుగుదేశం పార్టీ కాబట్టే చంద్రబాబు ఏం చేయకపోయినా చేస్తున్నారు చెబుతున్నారేమో.
అయ్య బాబాయ్ అన్ని చేస్తున్నారండి ఆయన.
అన్నీ చేస్తున్నారు.
నేను చెప్తున్నానండి, నేను బతుకుతుంటే చంద్రబాబు నాయుడు పెట్టిన దాని మీద బతుకుతున్నానండి.
పెట్టిన బిచ్చండి. మరి భర్త పోతే 2 లక్షలు 2 లక్షలు
35 కేజీలు బియ్యం ఇస్తున్నారండి
మా ఆయన గారు మనం
వచ్చిందండి ఆవిడకి.
అయ్యో,
చనిపోయారండి. అన్నీ ఇద్దరు
ఇద్దరు ఆడపిల్లలండి
ఇద్దరు ఆడపిల్లలు అంత బిచ్చ.
ఆడపిల్లలేనండి, అన్నీ కూడా చంద్రబాబు నాయుడు పెట్టినాయనండి. ఆయన చనిపోయిన 2 లక్షలు ఇచ్చారండి. ఇప్పుడు 35 కేజీలు బియ్యం పెన్షన్ అన్నీ ఉన్నాయండి.
ఏ ప్రభుత్వంలోనూ 2 లక్షల రూపాయలు చచ్చిపోతే ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు
చంద్రబాబు నాయుడు తీసుకున్నాయనండి.
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, మీరు మాట్లాడండి అమ్మా.
వరకు చూడలేదండి.
అదేనండి, అన్నీ చంద్రబాబు నాయుడు గారు చేసినాయనండి మాకు.
అది
ఇప్పుడు నేను ఎలా బతుకుతున్నాను అంటే ఆయన చేసిన మేలేనండి.
ఇద్దరు ఆడపిల్లలతోటి.
మాకు ఇద్దరు ఆడపిల్లలండి. మా
చంద్రన్న బీమా కింద వచ్చిందమ్మా 2 లక్షలు.
ఆయన చనిపోయారండి, చంద్రన్న బీమా వచ్చింది.
ఏం జరిగిందమ్మా, ఎలా చనిపోయారు?
వచ్చిందండి. ఆయన బీపీ వచ్చండి, హార్ట్ ఆగిపోయిందండి.
ఒంట్లో బాగాలేదండి.
అయ్యో,
ఆగిపోయింది.
ఆట
2 లక్షలు
హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఆగిపోయింది.
చంద్రన్న బీమా కింద 2 లక్షలు ఇచ్చారా?
ఇచ్చారండి.
ఇప్పుడు మరి మీరు పెన్షన్కి అప్లై చేసుకున్నారా?
ఇచ్చారా, పెడుతున్నారండి.
పెన్షన్ వస్తుందండి.
వీడియో పెన్షన్ వస్తుందమ్మా?
35 కేజీలు బియ్యం వస్తున్నాయండి.
ఎంత వస్తుందమ్మా వీడియో పెన్షన్?
1000నండి.
నెక్స్ట్ మంత్ నుంచి 2000 వస్తుంది తెలుసా?
అదేనండి, అందుకనే ఏదో సంతోషం అండి.
చెప్పారండి పొద్దున్న వార్తలు విన్నామండి.
వార్తల్లో విన్నామండి. మా బాబు చెల్లకే
35 కేజీలు బియ్యం వస్తాయండి దానికి.
35 కేజీలు బియ్యం వస్తున్నాయండి.
మెసేజ్ వచ్చిందండి.
ఏదో స్కూల్లో కూడా మా పిల్లల బుక్స్ కూడా గవర్నమెంటే ఇచ్చిందండి, నోట్సులు కూడా అన్నీ
అన్నీ
ఆ 1000 రూపాయలు సరిపోయాయమ్మా ఇంతకుముందు?
ఏంటండి
సరిపోతాయి
ఏంగో ఈ పని చేసుకుంటుందండి, పని
ఇంతకుముందు ఒకసారి ఒకరు
ఏదో
అంటే 35
చేసుకుంటుంది.
పని చేసుకొని ఇంకా అలాగా
కేజీలు బియ్యం వాటితో సరిపోయిందండి,
ఈ పని చేసుకుంటా.
సరిపోతుందండి. మా ఇద్దరు పిల్లల్ని పెంచుకోవడానికి నాకు ఏదో అలాగా
అదే అంటే అంత మొన్నటిదాకా 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు కదా, 1000 రూపాయలు సరిపోయాయా?
సరిపోయి కాదండి.
అమ్మగారు అది కొంత ఏదో అలాగలా వీళ్ళు
ఇంకా అమ్మగారు కట్టా చూసి ఏదో అలా
ఇప్పుడు 2000 ఇస్తున్నారు కదా, సరిపోతాయమ్మా 2000?
వస్తారు. చాలండి,
సరిపోతాయండి.
ఇప్పుడు సరిపోతాయండి. మరి ఏదో దేనికి దానికి సాయమే కదండి, ఇప్పుడు సరిపోతాయి.
35 కేజీలు బియ్యం వస్తాయి కదండి, అవి
35 కేజీలు బియ్యం సరే, అది అప్పుడైనా వస్తారు ఇప్పుడైనా ఇస్తున్నారు.
అదండి.
ఇప్పుడు మీ ఖర్చులకు కానీ మీ పిల్లల చదువుకు కానీ 2000 సరిపోతాయి కదా.
చాలతాయిటండి.
మరి చాలేటండి,
ఇద్దరు పిల్లలు, ఇద్దరు
సరిపోతాయంటండి.
2 లక్షలు ఇచ్చిన దాని మీద వడ్డీ తెచ్చుకుని
ఏమ్మా
అమ్మాయిలండి.
బతుకుతానని చెప్పి
ఇప్పుడు ఆ 2 లక్షలు వచ్చినాయి ఏయో వడ్డీ తెచ్చుకునండి,
2 లక్షలు బ్యాంకులో వేసుకున్నారా?
బతుకుతుందండి.
ఏయో పిల్లలకి వేసుకుని అలాగా బతుకు
అలాగే నా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి కదండి, పెద్ద మనిషి అయ్యారండి
వాటి మీద బతుకుతుందండి.
పెళ్ళిళ్ళు చేయాలి కదండి.
అమ్మాయిలు ఇద్దరును చదువుతున్నారండి.
ఈ 35 కేజీల బియ్యం, ఆ 1000 రూపాయలు పెన్షను, ఈ వడ్డీ పెట్టి బతికిద్ది 2000.
ఇప్పుడు 1000 రూపాయలు కాదు, ఇక నుంచి 1000 రూపాయలు లెక్క వదిలేయండి, 2000.
అది హై స్కూలే ఇచ్చిందండి నోట్స్ కూడానండి మా పాపలు ఇద్దరికైనా. నాకంటూ నేను అలా ఖర్చు పెట్టుకుని ఆ పెన్షన్ వస్తుంటే అలా తింటున్నామండి. ఆ బియ్యం అయ్యి అన్నీ గవర్నమెంటే
ఇప్పుడు 1000 రూపాయలు అలా సరిపోయినాయి, ఇప్పుడు
ఎవరు ఏ
సార్.
2000 వస్తున్నాయి. మీరు ఆ 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుని 1000 రూపాయలు దాచిపెట్టేసుకోండి మరి.
అదేనండి.
అవుతాయండి,
నిజమే
ఇద్దరు పిల్లలు ఉన్నారు
సరిపోతాయండి.
కదమ్మా, ఆ 1000 రూపాయలు దాచిపెట్టుకుని మీకే ఉపయోగపడతాయి కదా.
కదండి. అవును, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
మా పాపలకి దాస్తాలు చాలండి.
పోలే అండి, ఆయన ఇచ్చింది చాలండి. అసలు ఆ ముసలోళ్ళకి ఉందంటే ఇప్పుడు అన్నం పెట్టేవాళ్ళు ఉండేవారు కాదండి. ఇప్పుడు ఆ 1000 రూపాయలతోటి వాళ్ళు పాపం కొడుకు ఇచ్చినట్టు అని వాళ్ళు ఒక నా పెద్ద కొడుకు ఇచ్చినట్టే అని చూసుకుంటున్నారండి వాళ్ళు.
గౌరవం పెరిగిందండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో 200 ఇస్తే ఆ 200కే సంతోషించారండి అయాల.
200 అండి.
ఈ ఆల ఈయన 1000 రూపాయలు ఇస్తే ఓ కొడుకుతో సమానం అని పొగుడుతున్నారండి. ఇది ఒక
1000 కాదమ్మా, 2000.
అదేలేండి ఇప్పుడు వరకునండి. మరి ఒక కొడుకు తల్లిదండ్రులకి 1000 రూపాయలు ఇవ్వడండి.
ఇవ్వట్లేదు.
రూపాయి ఇవ్వడం.
ఇవ్వడండి కొడుకు.
సంవత్సరానికి 12,000.
అమ్మ తిన్నావా అని అడగడండి. అమ్మ తిన్నావా, నాన్న తాగేవా అని కొడుకులు అడగరండి. అందుకని మీరు ఏం తింటారో ఏం తాగుతారో అని మహానుభావుడు 1000 రూపాయలు పెన్షన్ చేసాడండి. అవన్నీ మనం అనుభవిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు 2000 అంటున్నారు. జనం అంతా చాలా సంతోషిస్తున్నారండి.
చాలా సంతోషిస్తున్నారు.
ఇప్పుడైతే ఓటు చంద్రబాబు నాయుడుకే వేస్తా ఉంటారు.
వేస్తారు.
ఎవరైనా అన్నం తినేవాడు ఆడదవని మొగోడవని చంద్రబాబు నాయుడికే
చంద్రబాబు నాయుడుకి వెయ్యాలి.
సైకిల్ అండి, తెల్లారితే మగోళ్ళకి సైకిల్ అండి.
వెయ్యాలండి.
రేపు
అదండి.
చంద్రబాబు నాయుడే మా ఆయన చేయలేదు లేదండి.
జగన్మోహన్ రెడ్డి వచ్చి ఓటు 4,000 ఇస్తా 5,000 ఇస్తా అన్నాడు.
వేస్తలేండి.
ఎవరు ఇచ్చుకోరండి.
ఏళ్ళు అలా పుచ్చుకోండి.
మేము
అసలు మా ఊర్లో
మే ఈ ఏరియాలో 100 రూపాయలు ఇచ్చుకోరండి.
ఎప్పుడు ఇప్పటికి వచ్చండి మా ఏరియా రూపాయి ఇచ్చుకుని ఓటేసింది లేదండి.
లేదండి
మేము 100 రూపాయలు ఇచ్చింది ఎప్పుడు వేయలేదండి.
మా పాలెం మట్టుకి మేము ఎప్పుడు రూపాయి ఇచ్చుకుని ఓటేయలేదండి.
మా ఊర్లో లేదండి కూడా,
ఏనాడును.
మేము ఏనాడు కూడా ఏ పార్టీకి చేసినా
ఈ ఏరియాలో లేదండి. ఎవరు పుచ్చుకోలేదండి,
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 200 150 వేసి పంచినప్పుడు కూడా ఎవరో రూపాయి
ఒక్క మాట మీద ఒక్క పార్టీకి చేసామండి, రూపాయి ఇచ్చుకోలేదండి.
ఇంకా తీసుకోలేదండి.
తీసుకోలేదండి మా పాలాన్ని.
ఎవరు
అది చంద్రమౌళి గారిని అడగండి, ఎవరినైనా తెలుగుదేశం నాయకుల్ని ఎవరినైనా అడగండి.
ఎవరిని అడిగినా పర్వాలేదు,
నాకు ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఎవరు తెలియదు,
ఎప్పుడు కూడా రూపాయి తీసుకోలేదండి.
అదే పేరుడండి
ఎప్పుడు తీసుకోలేదండి ఎవరు కూడా.
ఎవరో తెలియదు నాకు.
చంద్రమౌళి గారు, పంచాయతీ ప్రెసిడెంట్ అండి ఆయన.
హెచ్ఎడ్ చంద్రమౌళి గారు గ్రామ సర్పంచ్ అండి.
పంచాయతీ ప్రెసిడెంట్ ఆయన కూడా చాలా చాలా మంచి పనులు చేశారండి చంద్రమౌళి గారు.
ఆయన చాలా ఉపకారం చేశారండి.
ఇంకెవరు వచ్చినా ఎవరు ఏం చేసినా కూడానండి మేము చంద్రబాబు నాయుడుకేనండి.
హెచ్ఎడ్ చంద్రమౌళి గారండి.
మేము చచ్చి వరకు కూడా అండి చంద్రబాబు నాయుడుకే వేస్తాం.
అంతేనండి.
పవన్ కళ్యాణ్ వేయరు.
ఇంకే.
ఏమండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.